Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే నేనైతే పట్టాదారుల ఓటు అయితే వేయడానికి పోతున్నా, ఎమ్మెల్సీ ఓటు. ఇంక పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదు అనమాట. మా ఆయన అయితే ఓటు వేయడం కోసం అయితే వచ్చాడనమాట, బండి వేసుకొని తీసుకుపోవడానికి. పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు, మళ్ళీ వెంటనే రావచ్చు కదా అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికాంచి అయితే అత్తవారి ఇంటికి అయితే వెళ్తున్నాను ఓటు వేయడం కోసము. అలాగే మీ అందరికీ మా ఊరు అడుగుతున్నారు కదా ప్రతి ఒక్కరు, అందుకే చూపిద్దాం అన్నట్టుగా అయితే వీడియో తీస్తున్నాను. ఓకేనా? ఇంకా మీ సైడ్ ఎలా ఉంటుంది కామెంట్ చేయండి, మా సైడ్ చూపిద్దాం అనుకుంటున్నాను నేను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వచ్చి చూడండి. అలాగే వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ మాకు ఎంత సపోర్టింగ్ వెళ్ళిపోతుంది. కొత్తగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని, ఇక్కడ మా ఆయన ఒకసారి ఇట్లా చూపి అని అంటే ఇట్లా చూసి మిరపతీగలాగా అటు వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మా ఊరికి వెళ్ళేటప్పుడు చాలా టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. టెంపుల్కి ఒక విశిష్టత ఉంది, మీకు చెప్తాను అని అది, ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఏంటి గిడ్డంగి ఉందన్నమాట, వ్యవసాయ మార్కెట్. ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో చాలా దూరంలో ఒక 1 కిలోమీటర్ దూరంలో ప్రభుత్వ దవాఖాన పెట్టారు. ఇదైతే మా అమ్మ వాళ్ళ చేను అనమాట. ఇక్కడికి వెళ్తుంటే ఒక గుండ్లు పెద్దవి ఉంటాయి, వీటి దగ్గర వెళ్ళి మేము ఆడుకునేది చిన్నప్పుడు, అందుకని తీసాను మీకు చూపిద్దామని. అట్లుంచి వెళ్ళొచ్చు, ఇటు నుంచి వెళ్ళొచ్చు అనమాట. మా ఇక్కడ ఒక పెద్ద గుట్ట కనబడుతుంది, అది చాలా లాంగ్లో ఉంటుంది, అదైతే ఎక్కి ఆడుకునే వాళ్ళము. ఇక్కడ చిన్న గుట్ట అన్ని గుబురు గుబురు కనపడుతున్నాయి కదా, అది వచ్చేసి మా చేను అక్కడ ఉంటుంది అనమాట. ఇది హాస్టల్. ఇటు వచ్చేసి గిడ్డంగి మార్కెట్, వ్యవసాయ గిడ్డంగి మార్కెట్. ఇది గిరిపురము, అది మా ఊరు దగ్గర. ఇక్కడ చూసారు కదా, ఇదైతే సబ్ స్టేషన్ దగ్గర, ఊరికి దగ్గర కట్టుకున్నారు. అంటే రోడ్డుకి దగ్గర కట్టుకుంటే వాల్యూ ఎక్కువ ఉంటుందని వాళ్ళు చేనులలోనే కట్టుకున్నారు. ఇది వచ్చేసి ఆ బంగ్లా అండి, టవర్. ఇది కార్గిల్ సెంటర్. ఆ టవర్ ఏంటంటే సిగ్నల్ టవర్, ఐడియా ఎయిర్టెల్ అదనమాట, అందుకే తీసాయి. ఇది మొత్తం అయితే బంగ్లాను మొత్తం చూపిస్తా చూడండి. మేము ప్రతి దానికి ఇక్కడికే వస్తాము, అంటే మ్యారేజ్ ఫంక్షన్స్కి అన్నిటికీ ఇక్కడ అన్నీ దొరుకుతాయి. స్ట్రైట్గా వెళ్తే ఖమ్మం రూట్, ఈ టైమ్ మహబూబాద్ రూట్ అనమాట. మేమైతే మహబూబాబాద్కి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మొత్తము మామిడి చెట్లే, మామిడి తోటలే కనబడతాయి. ఎక్కడ చూసినా మామిడి తోటలు, కొండలే కనబడతాయి. ఇక్కడ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అండి. మీరు డ్రాగన్ ఫ్రూట్ తోటని ఎప్పుడైనా చూసారా? నేనైతే చూపిద్దామని అయితే చూపిస్తున్నాను.
చూడండి ఇక్కడ చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైం చూశాను డ్రాగన్. అంటే మేము ఇటు వెళ్ళినప్పుడు చూపించాను, మీకు కూడా చూపిద్దామని చూపించాను అనమాట. ఈ రాళ్ళల్లో బోళ్ళల్లో అన్నీ క్లీన్ చేసి వేశారనమాట. చూడండి ఎంత బాగుందో డ్రాగన్ ఫ్రూట్ తోట. ఇట్లా వేస్తారని నాకు తెలియదు యాక్చువల్గా. ఇది ఫస్ట్ టైం మా పాప చూసి అమ్మ డ్రాగన్ తోట అని చెప్పింది అనమాట. అవునా అని అబ్జర్వ్ చేసా. కాకపోతే ఇప్పుడు కుదిరిందనమాట మీకు చూపిద్దామని. మీరు డ్రాగన్ ఫ్రూట్ తోటని ఎప్పుడైనా చూసారా? కామెంట్ చేయండి తెలిస్తే. అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ తిన్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? చాలా అంటే చాలా బాగా వేశారు ఇక్కడ మా ఊరు సైడ్. మా ఊరు సైడ్ కూడా డ్రాగన్ తోట వేసారా అని నేను షాక్ అయ్యాను అనమాట. ఇక మధ్యలో ఇక్కడ శివుని గుడి ఉంది. తర్వాత వచ్చేసి దుర్గామాత గుడి ఉంది, చూసారు కదండి. ఇక్కడ ఇంకో పెద్ద టెంపుల్ వస్తుంది. ఇది వచ్చేసి రామాలయం అన్నమాట. అక్కడ ఎల్లో కలర్ పూల చెట్టు ఉంది కదా, అదైతే ఏదో అంటారంట, అంత మర్చిపోయాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి పెద్దగా జాతర జరుగుతుంది. ఎప్పుడంటే ఈ టెంపుల్ చూస్తారు కదా, ఇక్కడ నుంచి కందికొండ గుట్ట ఉంటుంది. అక్కడ వచ్చేసి కార్తీక పౌర్ణమికి అయితే చాలా అంటే చాలా పెద్దగా జరుగుతుంది. గవర్నమెంట్లో పడిపోయింది ఈ జాతర అనేది. ఇక్కడ కేసీఆర్ కూడా వస్తాడు. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంది. ఇక్కడ అఖండ జ్యోతి వెలిగిస్తారు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఆ కొండ పైకి ఎక్కి వెళ్ళాలి మెట్లతోటి. బస్సులు అది ఇది ఏమి ఉండదు అనమాట ఆ సహాయము. ఇది వచ్చేసి కొరివి పోలీస్ స్టేషన్. ఇక్కడ కూడా చాలా పెద్ద టెంపుల్ ఉందండి. ఇదైతే ఇంకా బాగా జరుగుతుంది ఇక్కడ. ఏంటంటే శివరాత్రికి చాలా స్పెషల్. ఇంకా కొరివి ఈరోజు మండే కదా అండి, అయితే సంత అయితే పెడతారనమాట. ఇదైతే కొరివి టెంపుల్, వీరభద్రన్న స్వామి టెంపుల్. ఇందాక మీకు చూపించాను కదా కందికొండ టెంపుల్, అక్కడ నరసింహస్వామి ఉంటాడనమాట. ఇక్కడ అయితే అన్నీ ఉంటాయి, పెద్ద జాతర జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఇదే పోలింగ్ కేంద్రము. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. ఇది స్కూల్లో ఇక్కడ ఇస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ నుంచి మా ఊరికైతే వెళ్ళాలి, ఒక 3 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి కొరివి నుంచి. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము స్లిప్ తీసుకొచ్చుకోవడానికి. మీకైతే మా ఊరు చూపిస్తాను చూడండి, ఓకేనా? అలాగే టెంపుల్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు తెలుసా లేదా అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? మీది ఎక్కడ మీకు తెలిసింది అంటే తెలిసింది అని కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే మా ఊరికి అయితే వెళ్తున్నాము. ఇదే అన్నమాట మా ఊరి దారి. చిన్నగా ఉంది కదా, ఆ పల్లెటూరు ఇట్లనే ఉంటాయి. వర్షాలు పడైతే పచ్చగా ఉంది అంటే వెదరు. ఇక్కడ వచ్చేసి మామిడి తోట ఉంది. ఆ మామిడి తోటలో ఊడిపోయిందంటే మా ఊరోళ్ళు మొత్తం పోయి ఆ మామిడికాయలు తెచ్చుకుంటారు అనమాట. అందుకే మీకు చెప్దామని తీశాను. ఇక ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇది స్టార్టింగ్ నుంచి. ఇదైతే గ్రామ పంచాయతీ, పాత గ్రామ పంచాయతీ ఉండే ఇక్కడ. అది తీసేసి ఇక్కడ కొత్త గ్రామ పంచాయతీ పెట్టారు. ట్యాంక్ చూసారు కదా, చాలా బాగా వస్తాయి అనమాట. మాకు వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నాకు నేను నా మ్యారేజ్ అయిన కాంచి అయితే వాటర్ ప్రాబ్లం అస్సలు ఉండదు. చూసారా అండి మా ఊరి పేరు చూసారా? చూస్తే కామెంట్ చేయండి మీరు, ఓకేనా? గ్రేట్ అండి మీరు. ఇది వచ్చేసి చిన్న కట్ట, మా ఊరు చెరువు కట్ట కాదు ఇది, చెరువు చాలా పెద్దగా ఉంది. ఇది కుంట అంటారు అనమాట అదైతే. ఇంకా తర్వాత మళ్ళీ వచ్చేసాము ఇక్కడికి ఓటు కోసం అయితే స్లిప్ తీసుకొని మా ఆయన నేనైతే వెళ్తున్నాం అనమాట లోపలికి. చూడండి చాలా అంటే చాలా మంది ఉన్నారు. పిల్లల్ని అయితే తీసుకురాలేదనమాట, ఎందుకంటే వెంటనే వెళ్తా కదా వేసి అని చెప్పేసి. ఇంకా ఇదైతే గుర్తింపు కార్డు మనది, ఎమ్మెల్సీ ఓటుకు వచ్చింది, మీకు చూపిద్దామని అయితే చూపించాను. గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంది కదా స్కూలు. మీకు ఇది తెలుసా లేదా అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే టెంపుల్స్ అయితే బాగుంటాయి. ఎప్పుడైనా మీరు కొరవి టెంపుల్కి శివరాత్రికి వీలుంటే వెళ్ళండి, చాలా చాలా బాగా జరుగుతుంది అక్కడ. చూడండి ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. ఇంకా మొత్తానికి అయితే ఓటేసి అయితే వచ్చాను. బస్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాను ఇక్కడ. మొత్తానికైతే ఓటైతే కంప్లీట్ అయిపోయింది. మీరు వేసారా లేదా కామెంట్ చేయండి. ఇంకా బస్ అయితే వచ్చింది, నేనైతే వెళ్తున్నాను, ఓకేనా? బస్ అయితే ఎక్కేసిన. ఇంకా ఫ్రీ టికెటే, మన దగ్గర పైసలు కూడా ఏం లేదు, ఇంకా మాత్రం వేయాలి కదా. తర్వాత అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసిన. చూడండి బస్సు అయితే వెళ్ళిపోయింది. నేను పండు కోసం అయితే మా ఆయన అవి ముంజికాయలు అయితే కొట్టించాడనమాట. ఎందుకంటే పిల్లలు ఊరికే అడుగుతున్నారు ముంజికాయలు కావాలి డాడీ అంటే, మా ఊర్లో కొట్టించారు. అక్కడైతే వీడియో తీయలేకపోయినా, నేను వెళ్ళలేదు అక్కడికి, మా ఆయన వెళ్ళిండు. నేను రాగానే పండుగనైతే ఇంకా ఊరికొచ్చిండు, నన్ను తీసుకుపోలేదని అంటే చాలాసేపు ఏడ్చిండంట. ఇంకా ముంజికాయలు అయితే తీసుకొచ్చినాము. ఇలా కవర్లో కట్టించాడము, అదే కమ్మాకులో కట్టించిండు. ఇవి తినడం వల్ల చాలా హెల్త్కి మంచిదన్నమాట. సమ్మర్లో తింటే ఒంట్లో వేడి తగ్గుతుంది, అందుకని చెప్పేసి దొరికినప్పుడే తినాలి. మనకి సిటీలో దొరకవు కదా, అందుకని చెప్పేసి ఇంటికి వచ్చినప్పుడైతే కంపల్సరీగా తింటాం మేము. చూడండి చాలా ఉన్నాయి అనుకున్నా, కాకపోతే చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా పిల్లలు అయితే తినేస్తున్నారు ఇక్కడ.
ఏం తింటున్నావు పండు?
ముంజలు. ముంజలు. బుడ్డలు.
తిను తిను తిను.
పిజ్జా.
ఆ?
స్వీట్ ఉన్నాయంట.
ఎట్టున్నాయి పండు చెప్పు, ఎట్టున్నాయి?
స్వీటు.
స్వీట్ ఉన్నాయా?
ఇంకా తర్వాత అయితే ఇంక ఎండలో పడొచ్చాను కదా, నేను కూడా ఇంకా ఆకలేసిందని అయితే తినేసిన అనమాట. మధ్యలో ఒక వీడియో మిస్ అయిపోయింది, నేను ఏరుని తీసాను కానీ అది రాలేదు, సారీ అండి, ఓకేనా?
బుడ్డలు సూపర్.
ముంజలు సూపర్, ముంజలు సూపర్ ముంజలా. పండుగ తినడానికి రావట్లేదని చెప్పేసి పొట్టు తీసి అయితే పెడుతున్నాను అనమాట. మళ్ళీ ఇంకా వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.